Hi friends, welcome back to our channel Nellore Ruchulu and vlogs. Friends, ఈరోజు నేను ఒక కొత్త రెసిపీతోటి మేము ముందుకు వచ్చానండి. అదేంటంటే పాలకూర ఉల్లికారం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ముందుగా నేను నాలుగు పాలకూర కట్టల్ని తీసుకున్నానండి. ఫ్రెష్గా ఉన్నవి చూసి తీసుకోండి. ఇప్పుడు ఇట్లా థ్రెడ్ కట్టేసి ఉంటారు కదా, ఆ థ్రెడ్ కట్ చేసేసి తీసేసి మనం పాలకూర చెక్ చేసుకోవాలండి. మధ్యలో మనకి గడ్డి అది ఏదైనా ఉంటుంది చూసుకొని చక్కగా నీట్గా ఒక వాటర్లో వేసేసుకొని శుభ్రం చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను చెక్ చేసుకుంటున్నాను అనమాట. గడ్డి పరకలు ఏమన్నా ఉంటాయేమోనని చెప్పి మొత్తం కూడా అలా చెక్ చేసుకున్నాక వాటర్లో వేసుకోవాలి. ఇలాగా కట్ చేయకుండా వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకోవటం వల్ల మనకి అందులో ఉన్నటువంటి పోషకాలు అలాగే ఉంటాయండి. అలా కాకుండా కట్ చేసి కనుక మనం ఆకుకూరలు వాటర్లో వేసి క్లీన్ చేసినట్లయితే మనకి అందులో ఉన్న పోషకాలు అనేది మనం లాస్ అవుతాము. ఈ విధంగా మనం వాటర్లో వేసి క్లీన్ చేసుకోవటం వలన అందులో ఇసుక మట్టి ఏమన్నా ఉన్నా కూడా అది వాటర్లో అడుక్కు దిగిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇలా సరిచేసి పెట్టుకొని చూడండి, చూపిస్తున్న విధంగా ఇలా ఒక ఒక్కొక్కటి తీసుకొని నీట్గా ఇలాగా చక్కగా పెట్టేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అడ్జస్ట్లో ఉన్నాయి కదా, కొంచెం తీసేసి పక్కకు తీసేసేయండి, అది అవసరం లేదు. ఆ ఎడ్జెస్ తీసేసి ఇలాగా వీలైనంత సన్నగా తరిగి పెట్టుకోవాలన్నమాట. ఇలాగా మనం సన్నగా తరిగి పెట్టుకోవటం వలన మనకి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే చాలా తొందరగా మగ్గిపోతుంది, అన్నంలోకి కూడా చక్కగా కలుస్తుంది అనమాట. అదేవిధంగా మిగిలిన ఆకుకూరను కూడా మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఆకుకూరని ఈ విధంగానే మొత్తం కూడా సన్న సన్నగా తరిగి పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కూర. మేము ఎక్కువగా ఇష్టంగా తింటాము ఈ కర్రీని. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆకుకూరలు ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. మన హెల్త్ కూడా ఆకుకూరలు చాలా మంచిది కదా. స్పైసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇదే విధంగా మొత్తం కూడా కట్ చేసేసుకొని మనము ఒక ప్లేట్లోకి ఆకుకూరని తీసి పెట్టేసుకుందాము. వీలైనంత సన్నగా తరిగి పెట్టుకోండి ఫ్రెండ్స్, చూపిస్తున్న విధంగా. అలా అయితేనే మనకి కర్రీ చక్కగా తొందరగా ఉడికి బాగా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. చూడండి, మొత్తం కూడా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఇది ఒక పక్కన పెట్టేసేసుకొని మనం నాలుగు ఆకుకూరల కట్టలు తీసుకున్నాం కాబట్టి పాలకూర కట్టలు మనం నాలుగు పెద్ద సైజు పెద్ద ఉల్లిపాయలు తీసుకుంటే సరిపోతుంది.
అదేవిధంగా ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు స్పూన్ అంత జీలకర్ర తీసుకోవాలి. ఈ మూడు కూడా కచ్చా పచ్చగా దంచుకోవాలన్నమాట. మీకు రోల్ అవైలబుల్గా ఉంటే రోట్లో దంచుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. లేకపోతే మిక్సీలో అయినా కొంచెం కచ్చా పచ్చాగా వేసేసుకోండి. నేను ఇక్కడ రోట్లో దంచుకుంటున్నాను. ఇక్కడ ముందుగా జీలకర్ర దంచేసుకున్నాక వెల్లుల్లి దంచుకుంటున్నాను. ఆ తర్వాత పెద్ద ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెము ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే మరో ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ వేసేసుకోండి కట్ చేసి, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం దంచుకున్నాక మీ రుచికి సరిపడా ఉప్పు కారం కూడా వేసేసుకోండి. ఇక్కడ నాకు ఒక స్పూన్ వరకు సాల్టు, అలాగే ఒక స్పూన్ వరకు కారము పట్టినాయండి. వేసేసుకొని చక్కగా మనము కచ్చాపచ్చాగా దంచేసేసుకోవాలి. ఇలాగా దంచుకున్న మెత్త మధ్య మధ్యలో కలుపుకుంటూ నేను మెత్తటి పేస్ట్ లాగా కొంచెం కచ్చాపచ్చాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది చాలా ఫాస్ట్గా కంప్లీట్ అవుతుందండి. కర్రీ కూడా చాలా ఈజీ అనమాట. ఇంకా ప్లస్ టేస్టీగా కూడా ఉంటుంది, హెల్దీ అనమాట. ఇప్పుడు ఈ పేస్ట్ని నేను ఒక ప్లేట్లో తీసేసి పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసేసుకొని దాంట్లో కొంచెం ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసు వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువైతేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకున్న తర్వాత రెండు ఎండుమిర్చి తుంచి వేసేసుకొని, ఒక రెండు రెబ్బలు కరివేపాకు నీట్గా వాష్ చేసుకొని రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసేసుకోండి. అవి కొంచెం దోర దోరగా తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారము, ఉల్లిపాయ కారము, అది వేసేసుకొని మనము చక్కగా ఇది బాగా ఈ ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా మనం ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుందండి. ఎక్కువ సేపు కూడా పట్టదు. ఒక రెండు నిమిషాలు కలిపేసేసుకోండి. ఆ తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనము కొంచెం మంట తగ్గించి పెట్టుకుంటే అడుగు అడుగు పట్టదు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. పావు స్పూన్ అంత పసుపు వేసేసుకొని చక్కగా కలిపేసేసుకోండి. కలిపి పెట్టేసుకోవాలి బాగా నీట్గా. ఈ కారము తర్వాత ఇందాక మనము దంచి పెట్టుకున్న కారము, ఈ పాలకూర బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మంట తగ్గించి పెట్టేసుకొని మూత పెట్టేసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా దగ్గరకు వచ్చేస్తుందండి. పాలకూర వేసిన తర్వాత మనకి ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ పట్టిద్ది అంతేను. చక్కగా ఇలా దగ్గరకు వచ్చేస్తుంది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇలాంటప్పుడు మనము ఒక పావు స్పూన్ అంత గరం మసాలా కానీ లేకపోతే ధనియాల పొడి కానీ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంతేనండి, ఎంతో రుచికరమైన పాలకూర ఉల్లికారము కర్రీ రెడీ. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి ఫ్రెండ్స్, చేసుకొని చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మెచ్చుకుంటారు. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఆకుకూరలతోటి ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా friends, thank you, thanks for watching this video.